కృష్ణాజిల్లా గుడివాడలో పలువురు JanaSena Party ఇన్ఛార్జి శ్రీకాంత్, పట్టణ ఉపాధ్యక్షుడు వేమూరి త్రినాథ్ ఆధ్వర్యంలో నలభై మంది యువకులు జనసేన పార్టీలో చేరారు. పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా స్థానిక ఎన్నికల్లోపు పార్టీని బలోపేతం చేసే దిశగా ముందుకు సాగుదామని పార్టీ ఇన్ఛార్జి శ్రీకాంత్ పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన Buragadda Srikanth గారికి, వేమూరి త్రినాథ్ అన్న గారికి ఎప్పుడు కృతజ్ఞతతో ఉంటానని చెప్తున్నా. అలాగే నన్ను నమ్ముకుని వచ్చిన మా వాళ్ళందరికీ thanks చెప్తాను. ఈ పార్టీ కోసం కష్టపడి ఉంటాం, కట్టుబడి ఎప్పుడు.
ముందు ముందు JanaSena Party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి విధానాలు నచ్చి, ఆయన చేస్తున్న సేవలు నచ్చి రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం ఆయన ఇంకా చూసే పరిస్థితి ఉంది ఇవాళ. ఎందుకంటే మచ్చలేని నాయకుడు, నిస్వార్థపరుడు, వచ్చిన జీతాన్ని కూడా తల్లిదండ్రులు లేని పిల్లలకి ఐదు వేలు చొప్పున ఇచ్చే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన అడుగు జాడల్లో నడవాలని ప్రజలు కానీ యువత కానీ చాలా మంది ప్రభావితమై పార్టీలో జాయిన్ అవ్వడం మేము చాలా ఆనందిస్తున్నాం. అట్లా.
ఈరోజు గుడివాడ నియోజకవర్గ JanaSena Party కార్యాలయం నందు గుడివాడ పట్టణంలోని ముప్పై ఒకటో వార్డు అమనాపు అరవింద్ ఆధ్వర్యంలో సుమారుగా యాభై మంది యువత పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం పట్ల ఆకర్షితులై పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తున్న విధానానికి నచ్చి ఈ రోజున వారందరూ కూడా జనసేన పార్టీలో చేరి గుడివాడ నియోజకవర్గంలో JanaSena Party బలోపేతానికి కృషి చేస్తున్నందుకు ముఖ్యంగా అరవింద్ గారికి, వారి యొక్క మిత్రులందరికీ కూడా ఈ రోజున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం చూస్తుంటే కనుక రాబోయే రోజుల్లో JanaSena Party క్రియాశీలక పాత్ర ఆల్రెడీ పోషించింది. ఎప్పుడు కూడా JanaSena Party రేపు రాబో రోజుల్లో ఇంకా ముందుకు వెళ్లే విధంగా ఉంది కాబట్టి ఈ యొక్క వార్డుల్లో కూడా జనసేన పార్టీని బలోపేతం చేసే దిశగా మేమందరం కూడా కృషి చేస్తున్న సమయంలో ఈ రోజున ముప్పై ఒకటో వార్డు నుంచి ముఖ్యంగా వీరందరూ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. ఈ బీసీలందరూ కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం నచ్చి ఈ రోజున జనసేన పార్టీలో చేరినందుకు వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే ప్రతి వార్డులో కూడా అన్ని కులాలని, అన్ని సామాజిక వర్గాల్ని దగ్గర చేర్చుకుని గుడివాడ నియోజకవర్గంలో JanaSena Party బలోపేతంగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి, మీ అందరికీ ఎటువంటి సమస్యలున్నా కానీ, మీ ఏ వార్డుల్లో ఏ సమస్యలున్నా కానీ JanaSena Party మీ అందరికీ తోడుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ.